నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. భైరవి రాగం ధృవతాళంలో శ్రీరామచంద్ర శ్రితపారిజాత గీతాన్ని పాడుకుంటున్నాం. సెకండ్ స్పీడ్ కూడా పాడుకున్నాం కదా. ఈరోజు థర్డ్ స్పీడ్ స్వరము సాహిత్యము కూడా పాడుకుందాం. సా పా సా పా సా సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. Third speed 4 నాలుగు అక్షరాలకి ఒక దెబ్బ. గరి గ మ ప మ గరి గ మ ప మ ప ద ని ని ద ప మ ని ద ప మ గ రి స స రి స ప మ ప గ రి గ మ గ గ రి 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 గ గ మ మ గ గ రి గ మ ప మ మ ప the the ని ని స ప ద ని స రి గ రి స ని రి స గ రి స ని ని ద మ ప ద ని స ప ద ప స ని స ప ద మ ప గ రి శ్రీరామ చంద్ర శ్రీతప హరిజాత సమా ఆస్తక యాణ గుణ రామ సీతాముఖ బోరు చంచరిక ఆనీకు నిరంతరం మంగళమాత నోతు గరి గ మ ప మ గరి మ ప మ ప ద ని ని ద ప మ ని ద మ గ రి స రి స ప మ ప గ రి గ గ గ రి స రి రి గ గ మ మ గ గ రి గ మ ప మ మ ప the the ని ని స ప ద ని స రి గ రి స ని రి స గ రి స ని ని ద మ ప ద ని స ప ద ప స ని స ప ద మ ప గ రి శ్రీరామ చంద్ర శ్రీతప హరిజాత సమా ఆస్తక యాణ గుణాభి రామ సీతాముఖ బోరు చంచరిక ఆని నిరంతరం మంగళమా నోతు అదండి. అంటే 2 సార్లు స్వరము సాహిత్యము కూడా పాడితే కానీ టోటల్గా తాళం కంప్లీట్ అవ్వదు. ఒకసారి స్వరం సాహిత్యం, మళ్ళీ స్వరము సాహిత్యం, కంటిన్యూస్గా తాళం వేసుకుంటూ పోతూ ఉంటే టోటల్గా 4 టైమ్స్, అంటే స్వరం సాహిత్యం స్వరం సాహిత్యం అలా పాడుకుంటే మొత్తం తాళం ఆవృతం కంప్లీట్ అవుతుంది 3rd స్పీడ్లో ధృవ తాళంలో. లేదు 4 4 అక్షరాలు చొప్పున దాన్ని డివైడ్ చేసుకుని రాసుకున్నా కూడా వస్తుంది అట్లాగే. ఈ విధంగా ధృవతాళంలో భైరవి రాగంలో మంచి కీర్తన పాడుకుందాం. చాలా బాగుంటుంది కీర్తన. మామూలుగా మంగళహారతుల్లో దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్స్లో హారతి ఇచ్చేటప్పుడు కానీ జస్ట్ ఒక చిన్న గీతంగా దీన్ని పాడేసుకుని శ్రీరామచంద్ర శ్రీతప అరిజాత, అక్కడ అరి అని వస్తుంది, శ్రీతపారిజాత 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 సమస్త కళ్యాణ గుణాభి రామ సీత ముఖ బోరుగ చంచరికా నీకు నిరంతరం మంగళమాత తోతూ అని హారతి ఇచ్చేటప్పుడు ఒక హారతి పాటగా కూడా దీన్ని పాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. భగవంతుడికి మంగళహారతి, శ్రీరామచంద్రుడికి. ఓకే, అది ఈరోజు గీతం. మనము నిన్న శృతి అంటే ఏంటి అనేదాకా చెప్పుకున్నాం. శృతి అంటే ఏంటి అంటే స్వరం స్టార్టింగ్ నోట్ ఏ స్వరంతో, ఏ శృతిలో, ఏ స్వరంతో పాడుతున్నామో దాన్ని శృతి అంటాం. అంటే ఇప్పుడు సా సా పా సా అని ఇప్పుడు పాడుకున్నది ఇది ఒక శృతి. ఇలా రకరకాలుగా శృతులు ఉంటాయి, దాన్ని శృతి అంటారు. ఈ శృతులలో కొన్ని జాతులు ఉన్నాయి. అవి ఏమేంటి, అది ఎన్ని భేదాలు ఉంటాయి అనేది దాంట్లో దీప్త, ఆయత, కరుణ, మృదు, మధ్య అని 5 జాతులు ఉంటాయి శృతులకి. దీప్త, ఆయత, కరుణ, మృదు, మధ్య.
అంటే ఇప్పుడు మనము షడ్జమానికైతే అసలు వికృతి స్వరం ఉండదు, అది ఒక స్థిర స్వరం కాబట్టి దాన్ని బేస్ నోటుగా అంటే శృతి కోసం దాన్ని తీసుకుంటాం, షడ్జమానే తీసుకుంటాం, షడ్జమ స్వరాన్ని. మిగిలిన వాటికి వికృతి స్వరాలను ఉంటాయి. అంటే ఇప్పుడు మన రిషభంలో శుద్ధ రిషభం, సాధారణ శుద్ధ రిషభం, సాధారణ రిషభం, చతుశ్రుతి రిషభం, షష్రుతి రిషభం అని ఉంటాయి కదా. అలాగే శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం. అలాగా ఈ శుద్ధ కాకుండా సాధారణ అంతర్గాంధారాల్ని వికృతి స్వరాలు అంటారు. ఇట్లా ఈ శుద్ధ అని వచ్చేవన్నీ కూడా శృతులుగా మనము వాటికి అది బేస్ నోటుగా, అది ప్రకృతి స్వరంగా తీసుకుంటారు దాన్ని. ఈ వీటిల్లో డిఫరెంట్ ఈ చతుశ్రుతి, షష్రుతి వీటికి వేరే పేర్లు కూడా ఉంటాయన్నమాట, జాతి భేదాలకి. అవి దీప్త, ఆయత, కరుణ, మృదు, మధ్య అని వాటి పేర్లు. ఇవి 5 జాతులు ఉంటాయి. దీప్త, ఆయత, కరుణ, మృదు, మధ్య అనేవి 5 జాతులు కలిగి ఈ 5 జాతుల భేదాలతో 22 భేదాలు కలిగిన శృతులు ఉంటాయి. సో శృతులు అంటే 22 ద్వావింశతి శృతులు అంటారు. 22 శృతులు అంటే ఒక్కొక్క స్వరానికి ఇలాగా దీప్త, ఆయత, కరుణ, మృదు, మధ్య అనే ఈ జాతి భేదాలతో రకరకాల స్వరాలు ఉంటాయి. వాటిని 22 శృతులుగా తీసుకుంటారు. నెక్స్ట్ షడ్జాతి స్వరములకు నియత శృతులు ఏవి అంటే, నియత శృతులు అంటే సాకి, సా, రి, గ, మ వీటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క నియత శృతి అని ఉంటుంది. అంటే బేస్ నోట్ అనమాట. దీని నుంచి దీని తర్వాత మిగిలినవన్నీ కూడా వికృతి శృతులు అవుతాయి. అంటే అవి ఆ నియత శృతులు కూడా కొన్ని పేర్లు ఉంటాయి. అవి ఛందోవతి, రతిక, క్రోధి, మార్జని, ఆలాపిని, రమ్య, క్షోభిణి. ఇవి వాటి నియత శృతుల యొక్క పేర్లు అనమాట. ఛందోవతి, రతిక, క్రోధి, మార్జని, ఆలాపిని, రమ్య, క్షోభిణి. 7 స్వరాలకి 7 నియత శృతులు అనమాట. సానించి సాకి ఛందోవతి, రీకి రతిక, గాకి క్రోధి, మాకి మార్జని, పాకి ఆలాపని, పంచమానికి ఆలాపిని, దైవతానికి రమ్య, నిషాదానికి క్షోభిణి. అట్లా వాటిని నియత శృతులు అంటారు. అంటే నియత శృతి అంటే మనకి మనం అందులో అది బేస్ నోట్ కింద తీసుకోవాలి దాంట్లో.
అక్కడి నుంచి మిగిలినవి అంటే రీలో ఉండే ఈ చతుశ్రుతి రిషభం, షష్రుతి రిషభం ఇట్లాంటి వాటిని వికృతి స్వరాలు అంటారు కదా. వీటికి వేరే పేర్లు ఉంటాయి మళ్ళీ. ఈ నియతములైన శుద్ధ వికృతి స్వరములకు శుద్ధ స్వరాలు అంటే ఏంటి, వికృతి స్వరాలు అంటే ఏంటి, ఈ రెంటికి గల భేదం ఏంటి అని అంటే నియతములైన శృతులతో కూడుకున్న స్వరాల్ని శుద్ధ శృతులు శుద్ధ స్వరములు అంటారు. చెప్పాం కదా ఇప్పుడు నియత శృతులు అని చెప్పి ఇవి చందోవతి, రతిక, క్రోధి, మార్జని, ఆలాపిని, రమ్య, క్షోభిని ఇట్లాంటి వీటిని నియత శృతులు అంటారు. ఈ నియత శృతులతో కూడుకున్న స్వరాల్ని శుద్ధ స్వరాలు అంటారు. సాలో చందోవతి శుద్ధ స్వరం, సా అంతా శుద్ధ స్వరం వేస్తారు, సాకి వికృతి లేదు, షడ్జమానికి వికృతి లేదు. రీకి రతిక శుద్ధ స్వరం. అలాగే క్రోధి, గాంధారానికి క్రోధి శుద్ధ స్వరం. అలాగా ఒక్కొక్క దానికి ఒక శుద్ధ స్వరం ఉంటుంది. అవి కాకుండా నేను చెప్పినట్లు ఈ చతుశ్రుతి షష్ఠ రిషభము ఇట్లాంటి వాటిని వికృతి స్వరాలు అంటే దానికంటే ఈ నీత శృతి కంటే తక్కువ కానీ హెచ్చు కానీ ఏదున్నా దాన్ని వికృతి స్వరం అంటారు. అంటే శుద్ధ రిషభం కంటే శుద్ధ రిషభము కంటే కూడా చతుశ్రుతి రిషభము, షష్ఠ రిషభము ఎక్కువ ఉంటాయి. వాటిని వికృతి స్వరాలు అంటారు అన్నమాట. సప్తస్వరాల్లో వికృతిని పొందని స్వరాలు ఏవి అంటే వికృతి అనేది లేకుండా ఉండే స్వరాలు ఏవి అంటే షడ్జమంకి వికృతి ఉండదు, శుద్ధ రిషభము, అంతర్గాంధారానికి వికృతి ఉండదు, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవత, కాకల నిషాదానికి వికృతి ఉండదు. అంతర్గాంధారానికి కాకల నిషాదానికి కూడా వికృతి ఉండదు అనమాట. అవి వికృతిని పొందని స్వరాలుగా చెప్తారనమాట. స్వరము అనే శబ్దానికి అసలు కరెక్ట్ అయిన అర్థం ఏంటి అంటే స్వకీయముగా రంజించున్నదిగా స్వరం అని చెప్పబడింది. స్వకీయముగా రంజించినది గాన స్వరం అని చెప్పబడింది. స్వకీయముగా అంటే ఆ ఒక్క స్వరాన్ని పాడితేనే వినటానికి అబ్బా భలే ఉంది, హాయిగా ఉంది అనిపించేలాగా ఉంటుంది కాబట్టి దాన్ని స్వరము అంటారు. అంటే ఆ శబ్దం యొక్క ఆ ఫ్రీక్వెన్సీ కానీ ఆ సౌండ్ మనకి హాయినిచ్చేదిగా ఉంటుంది కాబట్టి దాన్ని స్వరము అంటారు. స్వరము అంటే ఏంటి అంటే శృతులు విడివిడిగాను వ్యక్తముగాను పలుకవు కనుక వ్యక్తముగా వినదగినదిను ఇంపుగలది ఇంపు గలదీయునుగా ఉండునట్లా పూర్వులు శృతులను పంచి రంజనము గల అక్షరములతో ఈ శృతులను చేర్చి పలికింపబడి ఉండుటయే స్వరమనబడును. ఇట్టివి సప్తస్వరములు. అంటే సప్తస్వరాలు ఎలా ఏర్పడ్డాయంటే విడివిడిగా శృతులు పలకవు. అంటే డిఫరెంట్. ఇప్పుడు ఈ సప్తస్వరాలు ఏమి లేవండి. ఫస్ట్లో ఈ సారిగమ పదనిస ఏమీ లేవు. అప్పుడు ఋషులు తపస్సులు వాళ్ళకి ఈ శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలు వాటిని శృతులుగా వాళ్ళు భావించారు. ఆ భావించినప్పుడు వాటిని ఎలా ఏర్పరచాలి అనేది చూసుకున్నారు. అప్పుడు వాటిని ఏం చేశారు వాళ్ళు, ఇంపుగలదిగా ఉండేట్టుగా, అంటే వినటానికి బాగుండేటట్లుగా వాటిని డిఫరెంట్గా మార్చారు. అంటే సా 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 రే గ మా అట్లా ఆ డిఫరెన్స్ని ఒక స్వరం నుంచి ఇంకో స్వరానికి వచ్చే డిఫరెన్స్ని వాళ్ళు గమనిస్తూ వాటిని అబ్జర్వ్ చేస్తూ ఆ డిఫరెన్స్ని వాటికి ఒక స్వరాన్ని, అంటే రీ అని గా అని ఇలాగా ఆ స్వరం దానికి అక్కడ ఒక అక్షరాన్ని అనుకోవచ్చు, అక్షరాన్ని చేర్చి ఈ శృతులకి చేర్చి పలికింపబడే పలికారు కాబట్టి దీన్ని స్వరం అంటారనమాట. అది ఈ స్వరాలు ఎన్ని విధాలు అంటే శుద్ధ స్వరాలు, వికృతి స్వరాలు అని రెండు రకాలు. ఈ స్వరాలు శుద్ధ స్వరాలు, వికృతి స్వరాలు అవి రెండు రకాలు. మరి ఇందులో ఆరోహణ అవరోహణ అని కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆరోహణ అంటే స్వరాలు కింద నుంచి పైకి వెళ్తే అది ఆరోహణ, అదే పైనుంచి కిందకు వస్తే అది అవరోహణ అవుతుంది. అది అంతవరకు తర్వాత క్లాస్లో మిగిలిన చెప్పుకుందాం. నమస్కారం.